ఓ గడప గడప ఎత్తుకుంటే పచ్చని జెండా, గడగడ గడలాడాలి నీలి ఎజెండా. గర్జనలా కదులుతుంటే దారుల నిండా, నలిగిన నేలకొచ్చ నవ్వుల దండ. పౌరుషాల నేలలోన పసుపు దమ్ము చూపించగా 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 కదలరా కదలరా Kadapa వైపు ఆగకుండా. నాడు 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 మహానాడు, నాడు నేడు ఎన్నడైన తెలుగువాడి తోడు. చూడు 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 కలియ చూడు, తెలుగుదేశ కార్యకర్త సాటి ఎవడు లేడా. సామాన్యుడు చరిత్రపై చేసిన తొలి సంతకమై, సగటు మనిషి సాధించిన విజయాలకు తొలి శకమై, గిరిగీసి కొట్లాడే తెలుగువాడి పౌరుషమై, అస్తిత్వం అగ్రత్వం ఆత్మగౌరవమై.
మరి ఈరోజు Kadapa లో ఇరవై ఇరవై ఐదు మహానాడుని ఘనంగా పూర్తి చేసుకొని మా నాయకులందరూ సహాయ సహకారాలతో, ముఖ్యంగా మా ఉమ్మడి Kadapa జిల్లా నాయకత్వం అందరూ కలిసికట్టుగా వారి సహకారం అందించి కని విని ఎరగని విధంగా ఈ మాట నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అని చెప్పేసి మేము మహానాడు మొదలు కాకముందే చెప్పాం. అదేవిధంగా ఈరోజు Kadapa లో ఉన్నటువంటి ప్రజానికం అంతగా సహకారం అందించి ఘనంగా మహానాడును చేసుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా Kadapa ప్రజానికానికి, మా నాయకత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము పాలనకు వచ్చి సంవత్సరం అయింది. జనరల్గా పాలనకు వచ్చేసరికి కొంత వ్యతిరేకత ప్రజల్లో ఉంటుంది, నాయకుల్లో ఉంటుంది, కార్యకర్తల్లో ఉంటుంది. కానీ నిన్న సభ చూసిన తర్వాత ప్రజలకి అపారమైనటువంటి నమ్మకం chandrababu naidu గారి మీద ఉంది, తెలుగుదేశం పార్టీ మీద ఉంది, తెలుగుదేశం పార్టీ నాయకత్వం మీద ఉంది అనడానికి నిన్న సభ నిదర్శనం చెప్పి తెలియజేస్తున్నా. మేము సుమారు ముప్పై మూడు ముప్పై నాలుగు మహానాడులు చేసుకున్నాం. కానీ Kadapa లో జరిగినటువంటి మహానాడు సమయానికి పూర్తి చేసి మండు టెండలో అటు ప్రజలు, నాయకులు అందరూ కూడా ఉండి నాయకులు చెప్పినటువంటి మాటలు వినడం చాలా సంతోషం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే భవిష్యత్తులో కూడా ఇదే స్ఫూర్తితో మహానాడులు చేస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాం. మరొక మారు ఈ సందర్భంగా మా యువ నాయకులు లోకేష్ బాబు గారికి మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన మౌలిక సూత్ర సూత్రాలపైన ఆయన ఆరు శాసనాలు చేయడం, నందమూరి తారక రామారావు గారి యొక్క ఏదైతే సిద్ధాంతాలు ఉన్నాయో అది చాలా సంతోషం. భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ ఆ పార్టీకి బంగారు బాటు ఉండేటట్టుగా ఆ శాసనాలు ఉన్నాయి. ఆ శాసనాల్ని ప్రజా శ్రేయస్సు కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ముందుకు తీసుకువెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక మారు Kadapa యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి తెలియజేసే విధంగా నిన్న సభ జరిగింది. మరొక మారు నేను Kadapa జిల్లా ప్రజానికానికి, నాయకత్వానికి, తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున మా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఏదైతే అభివృద్ధి కోసం చెప్పారో ఆ సభా సాక్షిగా అవన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నమస్కారం. ఇక్కడికి వచ్చేసాడు. మీరు వచ్చి ఇలాగొస్తే ఆ ఫ్రేమ్ కూడా వస్తుంది.
అందరికీ నమస్కారాలు. చారిత్రక ప్రాధాన్యమున్న Kadapa జిల్లాలో తొలిసారి జరిగిన తెలుగుదేశం మహానాడు మా కార్యకర్తల్లో ఒక నూతనోత్తేజాన్ని, ఒక Kadapa జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తల్లో ఒక నూతనోత్తేజాన్ని నింపిందనడంలో ఎలాంటి సందేహము లేదు. chandrababu naidu గారి నాయకత్వాన్ని ఎంత బలంగా కార్యకర్తలు నమ్ముతున్నారో ఈ మహానాడు ఒక నిదర్శనంగా నిలిచింది. అట్లాగే ఇంత గొప్ప కార్యక్రమాన్ని భుజస్కంధాలపైన మోసి విజయవంతం చేసిన Kadapa నాయకత్వానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా రుణపడి ఉంటుందని మీ అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నా. ఇదే సందర్భంలో మహానాడు వేదిక ద్వారా రాయలసీమ ఉజ్వల భవిష్యత్తుకు ఒక భరోసా ఇచ్చిన మాన్యశ్రీ ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారికి రాయలసీమ ప్రజల పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రాయలసీమ సాగునీటి ప్రాజెక్టులన్నింటినీ పూర్తి చేస్తామని ఇప్పటికే ఎన్టీ రామారావు గారి కలలకు ప్రతిరూపాలైన హంద్రీనీవా ప్రాజెక్టుకు మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఇవ్వడం కానీ, గాలేరు నగరికి అదనంగా వెయ్యి కోట్ల రూపాయలు మంజూరు చేస్తూ ఆ వేదిక ద్వారా ప్రకటించడం కానీ, గాలేరు నగరి ద్వారా కృష్ణా జలాలను Kadapa నగరానికి తీసుకొస్తానని ఇచ్చిన హామీ కానీ, Kadapa ఉక్కు పరిశ్రమను పది రోజుల్లో పనులు ప్రారంభమయ్యే విధంగా చూస్తానని చెప్పడం కానీ, రాయలసీమను ఉద్యానవన సుక్షేత్రంగా మారుస్తానని ప్రకటించడం కానీ, ఇవన్నీ రాయలసీమ ఉజ్వల భవిష్యత్తుకు బలమైన పునాదులు వేస్తాయని మేము నమ్ముతా ఉన్నాం. అట్లాగే పారిశ్రామికంగా ఇక్కడున్న కొప్పర్తి ఓర్వకల్లు పారిశ్రామిక వాడలతో పాటు లేపాక్షి ఓర్వకల్లు పారిశ్రామిక కారిడార్ను ప్రకటించి అనేక పరిశ్రమలను ఈ రాయలసీమ ప్రాంతంలో నెలకొల్పి కియాకు ధీటుగా అనేక పరిశ్రమలు వస్తే లక్షలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. రాయలసీమను సస్యశ్యామలం చేయడంతో పాటు సుసంపన్నంగా మారుస్తానని చెప్పిన chandrababu naidu గారికి ఈ రాయలసీమ ప్రజానీకం జన్మ జన్మలు రుణపడి ఉంటుందని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఇంత గొప్ప మహానాడు తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఎప్పుడూ జరగలేదు. మీరందరూ చూశారు. మండుతున్న ఎండ, మధ్యాహ్నం మూడు గంటల సమయం, చెమటలు కక్కుకుంటూ తరగని ఉత్సాహంతో ఉద్వేగంతో నారా chandrababu naidu గారికి జై కొడుతూ తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలని నినదిస్తూ కార్యకర్తలు చూపించిన ఉత్సాహం మా జీవితంలో మేము ఎప్పుడు కూడా మర్చిపోలేమని మీ అందరికీ నేను తెలియపరుస్తా ఉన్నా. ఇంత గొప్ప మహానాడును విజయవంతం చేసిన Kadapa ఉమ్మడి Kadapa జిల్లా నాయకత్వానికి మనస్ఫూర్తిగా మరోసారి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే దశాబ్దాల కాలంగా ఈ రాయలసీమ వెనుకబాటుతనాన్ని, Kadapa జిల్లా వెనుకబాటుతనాన్ని, దారిద్ర్యాన్ని రాజకీయంగా ఉపయోగించుకున్న వైఎస్ కుటుంబానికి ఒక చెంపపెట్టులాగా ఈ మహానాడు నిలిచిందని కూడా నేను ఈ సందర్భంగా ప్రకటిస్తా ఉన్నా.
ముఖ్యంగా ఎప్పటి నుంచో Kadapa అంటే ఒక అపోహ ఉండేది. ఆ అపోహను తొలగిస్తూ Kadapa లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, లక్షలాది మందిగా చివరి రోజున తెలుగుదేశం పార్టీ శ్రేణులైతేనేం, నాయకులైతేనేం యావత్తు రాష్ట్రం నుంచి, అలాగే ఉమ్మడి Kadapa జిల్లా, అలాగే చుట్టుపక్కలున్న ఇరవై నాలుగు నియోజకవర్గాల నుంచి సుమారు నాలుగు లక్షల మంది విచ్చేశారంటే తెలుగుదేశం పార్టీ మీద ఉన్న గౌరవం, నమ్మకం ఏ విధంగా ఉందో మనకు అందరికీ అర్థమవుతా ఉంది. ముందే మన అధ్యక్షులు వారు చెప్పారు, సంవత్సర కాలం పూర్తయింది, ప్రభుత్వం మీద కొంచెమన్నా వ్యతిరేకత ఉంటుంది అనుకుంటే దాన్ని కూడా లెక్క చేయకుండా ప్రభుత్వంలో chandrababu naidu గారు ఈ సంవత్సరంలో సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలకే ఇది ఒక నిదర్శనం. ఇంతగా జన సమీకరణ జరిగిందంటే కేవలం chandrababu naidu గారి మీద ఉన్న నమ్మకంతోనే ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయమైందని తెలియజేసుకుంటున్నాను.